అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి కోర్టు సముదాయంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు యోగా గురువు భాస్కర్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Srikalahasti senior civil judge Baby Rani, principal junior civil judge Dharmarao, additional junior civil judge Krishnapriya పాల్గొని యోగా అభ్యాసనాలు చేశారు. సీనియర్ సివిల్ జడ్జి బేబీరాణి మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నేడు శ్రీకాళహస్తి కోర్టు సముదాయం నందు యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించామని, శ్రీకాళహస్తిలోని శుకబ్రహ్మ ఆశ్రమం నందు యోగా గురువు భాస్కర్రావు ఉచితంగా యోగా అభ్యాసాలు నేర్పిస్తున్నారని, ఆసక్తి గల ప్రతి ఒక్కరూ ఈ శుకబ్రహ్మ ఆశ్రమం నందు యోగాలు నేర్చుకుని ఆరోగ్యాన్ని సురక్షితంగా ఉంచుకోవాల్సిందిగా కోరారు.
మా జిల్లా జడ్జి గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు శ్రీకాళహస్తి కోర్టు ఆవరణంలో యోగా డే నిర్వహించడం జరిగింది. ఈ యోగా డే అనేది సుఖబ్రహ్మాశ్రమం ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించాము. ఈ యోగా డేలో అందరూ మా స్టాఫ్ అంతా పాల్గొన్నారు, మా ఆఫీసర్స్ అంతా, న్యాయమూర్తులంతా పాల్గొన్నారు, అందరూ విజయవంతం చేశారు. కాబట్టి ఈ యోగా డే వల్ల ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే అందరూ ఆరోగ్యంగా ఉండడానికి యోగా చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ యోగా మా గురువు గారు ఈరోజు ఎవరైతే యోగా నేర్చుకోవడానికి వస్తారో వాళ్ళందరికీ ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది అని చెప్పారు. కాబట్టి ఎవరైతే యోగా నేర్చుకోవాలనుకుంటున్నారో సుఖబ్రహ్మాశ్రమానికి వెళ్ళి యోగా నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ యోగాని చేయడం వల్ల ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారని మీ అందరికీ తెలియజేస్తున్నాము.